Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కీర్తన గ్రంథము 107వ అధ్యాయము 13వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు, ప్రార్థనకు జవాబు ఇచ్చేవాడు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవని దేవుడు చెప్పుచున్నాడు. ఆపత్కాలములలో దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని విడిపించి ఆయనను మహిమపరిచే కృపను మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఆనాడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు ఐగుప్తులు పెట్టు శ్రమను తాళలేక వారు దేవునికి మొరపెట్టుకున్నారు. దేవుడు వారి మొరను, వారు పెట్టిన నిట్టూర్పును విని ఆ బానిసత్వం నుండి ఆ శ్రమ నుండి విడిపించుటకు పరము నుండి భూమికి దిగి వచ్చి ఉన్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మనము ఎలాంటి ఆపదలో ఉన్నను, కష్టంలో ఉన్నను ఆ దేవుని సన్నిధిని ఆశ్రయించి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ప్రతి ప్రార్థన ఆలకించి మనకున్న బంధకముల నుండి, శ్రమల నుండి, వ్యాధి బాధల నుండి విడిపించి, రక్షించి, ఆశీర్వదించి ఆయనకు మహిమ తెచ్చు వారముగా ఈ భూమిపై మనల్ని సాక్షులుగా నిలుపుతాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.